హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సుజాత రవీంద్రనాథ్. ఈరోజు నేను సొర్రపిడుపు కూరతో మీ ముందుకు వచ్చాను. ఈ కూరని కొంతమంది సొర్రపిట్టు అని కూడా అంటారు. కొన్ని చేపలు పులుసుకైతే బాగుంటాయి, కొన్ని చేపలు ఎగురికైతే బాగుంటాయి. అదే ఈ సొర్ర చేపతో అయితే పిడుపు చేసుకుంటేనే బాగుంటుందండి. ఈ కూర వేడివేడిగా బౌల్లో వేసుకుని తిన్నా, అన్నంతో తిన్నా కూడా, అలాగే పప్పుచారుతో కానీ చారుతో కానీ సైడ్ డిష్గా తిన్నా కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ సొర చేపని తరచూ తినడం వలన బ్లడ్ షుగర్ని అదుపులో ఉంచుతుందంట. పోషకాలన్నీ పుష్కలంగా ఉన్న ఈ సొర్ర చేప పిడుపుని ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ఈ కూర కోసం నేను ఈరోజు ఒక అర కేజీ పాల సొర్రను తీసుకుంటున్నాను. ఈ సొర్ర చేపల్లో పాల సొర్ర, గేదె సొర్ర అని రెండు రకాలు ఉంటాయి. పాల సొర్ర అంటే ఇలా చిన్నగా కొంచెం లైట్ కలర్లో ఉంటాయి. అదే గేదె సొర్ర అంటే డార్క్ కలర్లో ఉండి తొక్క దలసరిగా ఉంటుంది. పాల సొరతో చేసినంత టేస్టీగా గేదె సొరతో చేస్తే రాదు. మార్కెట్లో చేపల వాళ్ళు పాల సొర్ర అని చెప్పి గేదె సొర్రని అమ్మేస్తుంటారు. చూసుకుని కొనుక్కోవాల్సి ఉంటుంది. శుభ్రం చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని స్టవ్ మీద గిన్నెతో నీళ్లు పెట్టుకొని ఈ చేప ముక్కలన్నింటినీ కూడా మునిగినట్లు వేసుకోండి. ఈ గిన్నె మీద మూత పెట్టుకుంటే నీళ్లు పొంగిపోయే అవకాశం ఉంది. స్టవ్ దగ్గర అంతా కూడా బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుంది. అందుకని మీడియం ఫ్లేమ్లో మూత పెట్టకుండా ఒక 15 నిమిషాల వరకు ఉడికించుకోండి. ఇలా తొక్క ఊడిపోతూ ముక్క ఉడికినట్లుగా తెలిసిపోతుంది కదా. ఇప్పుడు వేడి నీళ్ళన్నీ వంచేసుకొని 2-3 సార్లు చల్లటి నీళ్ళతో కడుక్కోండి. చల్లగా అయిపోయిన ఈ ముక్కల మీద ఉన్న స్కిన్ని వీడియోలో చూపిస్తున్నట్లు చెయ్యి తడుపుకుంటూ తీసుకోండి. ఇలా స్కిన్ తీసేసిన చేప ముక్క పైన ఇంకా ఇసుక ఏమైనా ఉందేమో అని ఇలా వేలుతో అంతా ఒక్కసారి ఇలా రబ్ చేసి చూసుకోండి. ఇప్పుడు ఈ ముక్కల్ని వాటర్ ఏమీ లేకుండా ఉన్నట్లు గట్టిగా పిండుకోండి. ఈ సొర్రపిడుపు కూరలో ఇది చాలా ఇంపార్టెంట్ స్టెప్. మధ్యలో చిన్న బోన్ తప్పించి ఈ చేపలో ముళ్ళులైతే ఏమీ ఉండవు. ఈ చేప బుర్ర భాగాన్ని కూడా ఇలా స్కిన్ అంతా తీసేసి, చెంపు భాగం అంతా తీసేసి ఇలా గట్టిగా పిండుకోండి. తెలియని వాళ్ళకి ఈజీగా అర్థమవడం కోసమని డీటెయిల్డ్గా చూపిస్తున్నాను నేను. ఇలా గట్టిగా పిండుకున్న ఈ చేప ముక్కల్లో 1 స్పూన్ ఉప్పు, 2 స్పూన్ల వరకు కారం, అర స్పూను జీలకర్ర పొడి, 1 స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకోండి. ఉప్పు, కారము, మసాలాలు మీ టేస్ట్కి తగినట్లు అడ్జస్ట్ చేసుకోండి. కానీ ఈ సొర్రపిడుపుకు కారము, మసాలాలు, నూనె నార్మల్గా కంటే కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ బాగా కలిసినట్లు బాగా నలుపుకుంటూ కలుపుకోండి. ఉప్పు, కారం, మసాలాలన్నీ కూడా బాగా కలిసిపోవాలి.
ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న 2 మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు, 5 పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు కలర్ మారినంత వరకు వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న సొర్రపిడుపుని వేసేయండి. ఇదంతా బాగా కలుపుకొని ఫ్లేమ్ని లోలో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 10-15 నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ వేగనివ్వండి. ఇప్పుడు ఉప్పు, కారము, మసాలాలు సరిపోయాయో లేదో చూసుకొని ఏమైనా పడితే మరి కొంచెం వేసుకోండి. మళ్ళీ మూత పెట్టుకొని ఒక 5-10 నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా వేగనివ్వండి. ఈ కూర ఎంత బాగా వేగితే అంత బాగుంటుంది, కానీ మాడకుండా చూసుకోవాలి. ఈ సొరపిడుపు కూరని మా గోదావరి జిల్లాల్లో ఎక్కువగా చేస్తుంటారు. ఈ కూర చూసారా ఎలా డార్క్ కలర్లో వచ్చిందో? ఈ స్టేజ్లో గుప్పెడంత కొత్తిమీరని వేసుకొని మూత పెట్టుకొని ఇంకొక 5 నిమిషాలు వేగితే మన సొర్రపిడుపు కూర రెడీ అయిపోయింది. నేను చేసిన ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయగలరా? అలాగే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పగలరా?